మకర రాశిలో పుట్టిన అమ్మాయిల గురించి వారి గుణగణాలను తెలుసుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదములలో జన్మించిన వారిని మకర రాశిగా మనం పరిగణలోకి తీసుకుంటాం. మకర రాశిలో పుట్టిన అమ్మాయిల గుణగణాలు మరియు వారి మనస్తత్వం గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోను మీరు పూర్తిగా చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మకర రాశి అమ్మాయిలు సహజంగా చాలా కష్టపడే తత్వం కలవారు ఉంటారు. వీరు జీవితంలో అనుకున్నది సాధించడానికి ఎంతటి కష్టాన్ని అయినా ఎదుర్కొంటారు. ఒక లక్ష్యం పెట్టుకొని దానిని నెరవేర్చుకోవడానికి చాలా కష్టపడతారు. ఈ రాశి అమ్మాయిలకు ఒంటరిగా అయినా కెరీర్ని చాలా అద్భుతంగా చేసుకుంటారు. ఒంటరిగా ఉన్న సమాజంలో మంచి గుర్తింపు పొందుతారు. వీరికి తమ లైఫ్లో ఏం చేయాలి, ఏం చేయకూడదు, తమ లక్ష్యం ఏంటి అన్న క్లారిటీ ఉంటుంది. ఈ మకర రాశి వారి లైఫ్లో సంతోషంగా కాలం గడుపుతారు. మన చుట్టూ చాలామంది ఉంటారు. కొందరు ఎప్పుడూ తమ చుట్టూ అందరూ ఉండాలని, ముఖ్యంగా తమ వాళ్ళు ఉండాలని కోరుకుంటారు. కానీ వీరు ఒంటరి జీవితం జీవించడానికి ఎక్కువగా ఇష్టపడతారు. పార్టీలకు, ఫంక్షన్లకు వెళ్ళడానికి ఇష్టపడరు. ఎక్కడున్నా ఒంటరిగా ప్రశాంతంగా ఉండాలని చూస్తారు. వీరు ఒంటరిగా ఉన్నా కూడా వీరికి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. కానీ వారితో డీప్ కనెక్షన్ పెట్టుకోరు. వీరు ఒక్కరే ఎక్కడికైనా వెళ్ళగలరు. అందులోనే ఆనందంగా ఉంటారు. వీరికి ఆర్థికంగా ఎప్పుడూ సమస్యలు రావు. వీరికి కష్టపడే తత్వం ఎక్కువగా ఉండటం వలన తమ సంపాదన తాము సంపాదించుకుంటారు. ఇతరులపైన వారి సహాయం కోసం ఎదురు చూడరు. వీరే ఇతరులకు సహాయం చేస్తారు. వారు తమ ప్రత్యేకమైన ఆలోచనలను అన్వేషించడానికి, సృజనాత్మక కార్యకలాపాలలో పాల్గొనడానికి ఒంటరిగా సమయం కావాలని కోరుకుంటారు. ఒంటరితనం వారి ఆలోచనలను, తెలివిని పెంచుకోవడానికి ఉపయోగించుకుంటారు. ఇది వారికి ప్రత్యేకమైన దృక్పథాలను అభివృద్ధి చేయడానికి, ప్రపంచం గురించి వారి అవగాహనను పెంచడానికి సహాయపడుతుంది. వీరికి ఎవరైనా బంధించాలని చూస్తే, కంట్రోల్ చేయాలని చూస్తే వీరికి నచ్చదు. ఒంటరిగా లైఫ్ని ఆనందించాలని అనుకుంటారు.